Shri Mohammed Siraj cricket ఆటగాడు. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రతిష్టాత్మక మ్యాచ్ల్లో భారత్కు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వీటిలో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై మూడు, వన్డే ఇంటర్నేషనల్ ప్రపంచ కప్ ఫైనల్స్ రెండు వేల ఇరవై మూడు చేరి ఉన్నాయి. ఇటీవల అమెరికా మరియు వెస్టిండీస్లో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు సంవత్సరాల తర్వాత భారత్ ప్రపంచ కప్పు సాధించింది. అతడు టీ ట్వంటీ ప్రపంచ కప్ స్క్వాడ్ సాధించుట్లో తెలంగాణ నుండి పాల్గొన్న ఏకైక క్రికెట్ ఆటగాడు. అతను క్రీడల్లో మేటి ఆటగాడు. మన రాష్ట్రానికి అంతేకాకుండా దేశానికి కూడా ఘనమైన కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారు. అందువల్ల వారి యొక్క ఉత్తమమైన ప్రదర్శనను ప్రోత్సహిస్తూ రాష్ట్రంలో గ్రూప్ వన్ సర్వీసుల కింద డిఎస్పి పదవిలో సదరు క్రీడాకారులకు ఉద్యోగం కల్పించుటకే తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జరిగిన మంత్రిమండలి సమావేశంలో resolution number ninety three by two thousand twenty four ద్వారా తీర్మానించడం జరిగింది. అయితే వీరిని స్పోర్ట్స్ కోటాలో నేరుగా నియమించడానికి ప్రస్తుత చట్టంలో నిబంధనలు లేనందువలన వారి నియామకానికి వీలు కల్పించే విధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని రెండో చట్టంలోని నాలుగో విభాగానికి సవరణ కోసం ముసాయిదా బిల్లును రూపొందించి శాసనంగా చేయాలని దీన్ని ప్రవేశపెడుతున్నాం. కావున సభ్యులందరినీ బిల్లుని ఆమోదించవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే వీరిద్దరు కూడా గొప్పగా తెలంగాణ రాష్ట్రానికి కీర్తి ప్ర కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి మేటి క్రీడాకారులు కాబట్టి.
ఇవాళ వాస్తవంగా చాలా సంతోషంగా ఉంది. నిఖత్ జరీన్కి కావచ్చు, సిరాజ్కి కావచ్చు, ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నందుకు we welcome it. గతంలో కూడా పివి సింధుకు, సైనా నెహ్వాల్కు, సానియా మిర్జాకు, గగన్కి కేసీఆర్ గారు కూడా సపోర్ట్ చేసింది మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో జరీన్కి యాభై లక్షల రూపాయలు కేసీఆర్ గారు సపోర్ట్ చేసిర్రు, కోచింగ్కి, ట్రైనింగ్కి సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా పివి సింధు గారి కోచ్ గోపీచంద్ గారు కూడా గతంలో సపోర్ట్ చేసిండ్రు. అదేవిధంగా ఈ ప్లేయర్స్తో పాటు వాళ్ళ కోచెస్ ఎవరు ఉన్నారో కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. పర్సనల్గా సిరాజ్ కూడా నాకు మంచి మిత్రుడు. వాస్తవంగా నేను ఫాస్టెస్ట్ బౌలర్ తెలంగాణలో ఉండి రంజీ ట్రోఫీ ఆడినప్పుడు నా రికార్డ్ని బ్రేక్ చేసింది కూడా సిరాజే. ఇది వాస్తవంగా చాలా సంతోషమైన విషయం. We welcome it. Thank you.